హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. తోట కూడా చాలా బాగుంది. సో ఇన్ని రోజులు వీడియోస్ కంటిన్యూస్గా తోటవి రాకపోవడానికి రీజన్ ఏంటంటే, ఇది అందరికీ చెప్పాలనుకున్నాను ముందే నేను, కానీ కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల కూడా చెప్పలేకపోయాను అనమాట. సో ఒక 1.5 మంత్ టూర్ ప్లాన్ చేసుకొని వెళ్ళానండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, మా పిల్లలు UK లో ఉన్నారు, చదువుకొని వెళ్ళారు మాస్టర్స్ కని. సో వాళ్ళ గ్రాడ్యుయేషన్ డే అది ఉంటే సో దానికోసం అని చెప్పి ప్లాన్ చేసుకొని వెళ్ళాను అనమాట. సో ఈ ప్లానింగ్లో అంటే డాక్యుమెంట్స్ ప్రిపరేషన్లో అండ్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా వీసా వేసుకోవాలి, సో ఇదంతా చేసుకుంటూ ఉండడం వల్ల కూడా నేను వీడియోస్ అనేవి చేయలేకపోయాను అనమాట. అక్కడికి షార్ట్ వీడియోస్ అవి వేస్తూ ఉండేదాన్ని, బట్ చాలా టైట్ షెడ్యూల్లో ఉండేదన్నమాట. సో రిటర్న్ అయితే వచ్చాను. వచ్చి కూడా ఆల్మోస్ట్ 10 డేస్ పైనే అవుతుంది, 10 to 15 days మధ్యలో అవుతుందన్నమాట. సో ఈ 2 వీక్స్ కూడా మొత్తం అంతా క్లీనింగ్ పనిలో ఉన్నానండి. ఇల్లు క్లీన్ చేసుకుంటూ, ఇటు తోట పని చూసుకుంటూ, అండ్ తర్వాత కుకింగ్, తర్వాత తెచ్చుకున్నవి మళ్ళీ ఐటమ్స్ అన్నీ కూడా సర్దుకోవడం, సో ఈ పనిలో ఉండిపోయాను అనమాట. అందువల్ల కూడా వీడియోస్ నేను రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయేదాన్ని అనమాట. సో కంటిన్యూస్గా ఏదో ఒక అవాంతరం వస్తూనే ఉంది, బట్ చూస్తున్నాను, నేను ట్రై చేస్తున్నాను వేయడానికని. ఈ వీడియోలో మీకు ఈ తోటంతా చూపించబోతున్నాను. అంటే నేను <laughs> రిటర్న్ వచ్చేసరికి ఎలా ఉందో చూడండి. సో దాన్ని ఇప్పుడు నేను క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో క్లీనింగ్ పని ఎలా జరుగుతుంది, ఎంతవరకు జరిగింది, అలాగే అసలు ఎలా ఉన్న తోటని ఎలా మార్చాను అనేది కూడా చూడండి. అంటే నేను వెళ్ళే ముందు చాలా వరకు కూరగాయల మొక్కలు అవి ఉన్నాయన్నమాట. అప్పటికి ఒక 2 మంత్స్ అలా అవుతుంది నేను వేసి. సో ఆ 2 మంత్స్కి నేను అవన్నీ తీసేయడం అంత కరెక్ట్ కాదనిపించింది. మనం పడే శ్రమకి అవి అలా 2 మంత్స్కి తీసేస్తే కష్టం కదా. సో ఇంకొక 2 మంత్స్ వస్తుంది కదా అనేసి సరే వచ్చినాక మొత్తం క్లీన్ చేసుకుందాం అని కూడా నేను అంత అంటే కొంతవరకు క్లీన్ చేసుకొని వెళ్ళాను. మరీ అంత పిచ్చిగా లేకుండా మొత్తం అంతా నీట్గా చేసుకొని వెళ్ళాను. అది కాక నేను వెళ్ళేటప్పుడు వర్షాకాలం కదండి, సో నీళ్ళు కూడా ఎక్కువ అంతగా పోయకపోయినా పర్వాలేదనే ఉద్దేశంతో వెళ్ళాను అనమాట. సో మెయిన్గా నేను వెళ్ళడానికి రీజన్ కూడా అదే, వర్షాకాలాన్ని నేను కొంచెం ప్రశాంతంగా ఉండగలిగాను అనమాట దానివల్ల. సో అండ్ మధ్యలో అప్పుడప్పుడు వర్షం రానప్పుడు అలాగా తను వాటర్ చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే హార్వెస్ట్ చేసుకోవడం అదంతా తనే చేశారు. సో అందువల్ల కూడా నేను ఆ వీడియోస్ అవి పోస్ట్ చేయలేకపోయాను. నేను అంటే ఒకళ్ళు కోస్తుంటే ఒకళ్ళు తీస్తే నీట్గా వస్తుంది, ఆర్ ఆ వీడియో గురించి తెలిసిన వాళ్ళు చేసుకుంటే నీట్గా వస్తుంది వీడియో. సో తనకి కొంచెం ఆ నాలెడ్జ్ అది తక్కువ అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేది. సో అందుకని తను కూడా వీడియోస్ అవి ఇవ్వలేకపోయారు నాకు. సో నేను మీకు పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడ నుంచి డైరెక్ట్గా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. అండ్ అలాగే నెక్స్ట్ వీడియో వచ్చేసి చాలా చాలా మంచి కంటెంట్ రాబోతుందండి. నేను కొన్ని అక్కడి నుంచి తెచ్చుకున్నాను. సో మనకి తోటకి సంబంధించినవి అవి కూడాను. సో అవన్నీ కూడా మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోను ఒకసారి చూసేయండి, ఎలా ఉన్న తోటని ఎలాగ దాన్ని మొత్తం దాని మీద ఆల్మోస్ట్ ఒక 1 వీక్ దాని మీదనే ఉన్నాను అనమాట. తోట మీదనే ఒక 1 వీక్ అంతా సర్దుకోవడము, సో అంతా అన్ప్యాకింగ్ చేసుకోవడము, సో ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఈ పనులలో ఉన్నాం అనమాట. సో చూడండి, ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తుండండి.
ప్రస్తుతం అయితే ఇలా చిందరవందరగా ఉందండి. చాలా ఎక్కువగా పెరిగిపోయాయి అనమాట కొమ్మలు అవి కూడాను. కాకపోతే లక్కీ అనే చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే వానలు కూడా కంటిన్యూస్‌గా పడకుండా 3 రోజులకి, 4 రోజులకి అలా వర్షం పడేదనమాట. సో, మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. ఏ ఒక్క మొక్క కూడా పోలేదు. సో, దానికి చాలా హ్యాపీ అనమాట నేను. చాలా చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇంత హెల్తీగా నేను అసలు చూస్తాను అని అనుకోలేదనమాట. అంటే మనకి వర్షాకాలం అనేటప్పటికి ఎక్కువ వర్షాలుండి, ఈ పైనంతా వాటర్ నిలవ ఉండిపోయి, అట్లా నాకు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే వర్షాకాలం అంటే నీళ్లు కొంచెం ఎక్కువగా నిలబడుతూ ఉండేవి. సో, పైకొచ్చి నేను ఆ వాటర్ క్లియర్ చేసుకుంటూ ఉండాల్సొచ్చేది. అలాగే కుండీల్లో కూడా కొన్ని కుండీల్లో నీళ్లు నిలిచిపోతూ ఉండేవన్నమాట. సో, అలా నేను కొంచెం టెన్షన్ పడ్డాను. ఏమన్నా జరుగుతుందేమో అంటే చక్కగా ఇన్ని సంవత్సరాలు పెంచుకున్న మొక్కలు కదా! పళ్ళ మొక్కలకి నాకు కొంచెం ఎక్కువ భయమేసిందనమాట. చూడాలి ఎలా ఉంటాయా అని. కానీ కాకపోతే మంచి కేర్ తీసుకునే పెంచారాయన. సో, అలాగే వర్షం వచ్చినప్పుడల్లా పాపం నాలాగనే పైకొచ్చి అవన్నీ చూడడము, ఎక్కడన్నా కుండీలో వాటర్ ఆగితే అవన్నీ తీసేయటము. సో, చాలా కేర్ కూడా తీసుకున్నారనిపించింది. ఎందుకంటే వర్షాకాలం అంటే మీ అందరికి కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. అంటే తోటలు ఉన్నవాళ్ళు చూస్తున్నారా? తోటలు లేని వాళ్ళు చూస్తున్నారా? నాకు తెలియదు కదా! సో, తోట ఇలా ఎక్కువగా మొక్కలు పెంచే వాళ్ళకి ఆ ఇబ్బందులు ఏంటి అనేది తెలుస్తుంది కాబట్టి చెప్తున్నా అనమాట. సో, చాలా నీట్‌గా ఉన్నాయండి. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను ఎలా అయితే అన్ని మొక్కలు వదిలేసి వెళ్ళానో చక్కగా అన్నీ మంచి కండిషన్‌లో ఉన్నాయి. సో, దానికే హ్యాపీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండీ, ఇవన్నీ ఏంటంటే కూరగాయల తీగలు అనమాట. సో, చాలా వరకు బీర తీగలు ఉన్నాయి. ఆ తర్వాత కాకర తీగలు ఉన్నాయి. తర్వాత బెండ మొక్కలు, తర్వాత గోరుచిక్కుడు మొక్కలు ఇట్లా కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ ఇంక అలాగే వదిలేసి వెళ్ళానప్పుడు. సో, వస్తున్నాయి కదా హార్వెస్ట్ అన్నట్టు. ఇదిగోండి జామకాయ చూడండి ఎన్ని జామకాయలు ఉన్నాయోనండి వచ్చేసరికి. చాలా హ్యాపీ అనిపించింది. సో, చాలా స్వీట్‌గా కూడా ఉన్నాయన్నమాట జామకాయలు. హార్వెస్ట్ కూడా మీరు చూసే ఉంటారు. షార్ట్ వీడియోస్ అయితే వేశాను కోసినవి. సో, ప్రస్తుతం ఇలా ఉందండి. దొండ తీగలైతే చాలా వరకు ఎండిపోయాయి. సో, అవన్నీ కూడా ప్రూన్ చేసుకోవాలి. తర్వాత పిచ్చి మొక్కలు చాలా వచ్చాయన్నమాట, వీడ్స్. అక్కడికి తను కొన్ని క్లియర్ చేశానని చెప్పారు. సో, ఇంకా అంటే వాళ్ళు బయట పని చేసుకుంటూ ఇక్కడ ఇంట్లో పనంటే కుదరదు కదా! సో, ఇలా మందార మొక్కలకైతే ఆ వైట్‌ది పేనుబంక అది వచ్చేసింది. తర్వాత మిలీ బగ్స్ కూడా చాలా వచ్చాయి. మందార మొక్కలకి ఎక్కువ కేర్ తీసుకోవాలి ఇప్పుడు నేను ప్రస్తుతం. సో, తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే అన్నీ గూడా ఎన్ని కొమ్మలు కొమ్మలు అసలు చాలా కొమ్మలొచ్చేసాయండి. అంటే నేనుంటే రెగ్యులర్‌గా ఏం చేస్తానంటే, ఇలా దారుంది కదా! మనం వెళ్ళే దారి వరకు కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటా. సో, వాటర్ ఆగకుండా చూడండి ఎలా అరేంజ్ చేశారో కదా! సో, తను అంటే ఆఫీస్‌కెళ్ళినప్పుడు వర్షం పడుతుంది అన్న ఉద్దేశంతో అలా ఒక జాలీలాగా చేసి దాంట్లో అక్కడ కింద డ్రైన్‌లో పెట్టారనమాట. అంటే ఆగకుండా వెళ్ళిపోయేటట్టు ఆకులవి ఉంటే ఆ జాలి కలెక్ట్ చేస్తుందన్నట్టు. సో, ఈ దారెంబడ నేనన్నీ క్లియర్ చేసుకుంటుండేదనమాట కొమ్మలు. సో, అంటే దారిలోకి నేను నడుస్తుంటే నాకు చేతులకి దానికి గీరుకోకుండా అలా కట్ చేస్తూ ఉండేదాన్ని. సో, అట్లా కాకుండా ఫుల్లొచ్చాయన్నమాట కొమ్మలు. సో, తనకి తెలీదు ఒకటినును, తను అంత టైం గూడా స్పెండ్ చేయలేరు. వాటర్ పోయడమే చాలా కష్టమైపోయింది అన్నట్టు చెప్పారు. సో, అలాగే కొన్ని చెర్రీలు కూడా ఉన్నాయండి. ఎక్కువ లేవు కానీ కొన్నే ఉన్నాయి. సో, అక్కడికి నేను వెళ్ళేటప్పుడు ఏం చేశానంటే అండి, ఇంకా నాకసలు తప్పలేదనమాట వేయడం. కెమికల్ వాడొద్దనుకున్నాను. కానీ ఇంకా డీఏపీ ఒకటి, తర్వాత ఎన్‌పీకే ఒకటి, బోన్ మీలు, మస్టర్డ్ పౌడర్ తెప్పించానండి కొద్దిగా అదొకటి. సో, ఇవి ఎప్సమ్ సాల్ట్ ఒకటి. ఇవన్నీ కూడా మిక్స్ చేసేసి నేను వేసి వెళ్ళానండి వెళ్ళేటప్పుడు. అన్నిట్లో కూడా కుండీ సైజుని బట్టించి, మొక్కను బట్టించి 1 స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు అలా వేసుకుంటూ వెళ్ళాననమాట. సో, అందుకని కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. అండ్ కరెక్ట్ టైంలో వాటర్ ఇవ్వడము. సో, ఇవన్నీ అన్నమాట. కాకపోతే కొంచెం చిందరవందర అయిపోయింది కదా! సో, దీన్ని మనం ఒక లైన్ చేసుకుంటే సరిపోతుంది. సో, ఒక హ్యాపీ థింగ్ ఏంటంటే ఏ మొక్క కూడా పోలేదు. హ్యాపీగా అన్ని మొక్కలు సర్వైవ్ అయినాయి. సో, అదనమాట. ఇక్కడ ఈ ఎండిపోయినవన్నీ కూడా వంకాయ మొక్కలండి. సో, ఇంకా దానికి టైం అయిపోయిందనమాట. ఇంకా అవన్నీ కూడా తీసేయాలి. ఇప్పుడు ఈ ఎండిపోయిన కొమ్మలు, తీగలు చాలా ఉన్నాయి. సో, అంతవరకు తీసేసి pruning కూడా కొన్ని కొమ్మలు ఇలా దారిలో అడ్డం లేకుండా ప్రూన్ చేసుకోవడం. సో, ఇట్లాంటి పనులు ఇప్పుడు చేస్తున్నా అనమాట. ఇది మీకు రా అండి. నేను రాగానే తీసుకున్నా అనమాట. ఫస్ట్ రాగానే కొంచెం రిలాక్స్ అయిపోయి ఒక 1 డే అట్లా పడుకున్నాము. అంటే జెట్ లాగ్ అది ఉంటుంది కదా! ఇంకా సెకండ్ డే మార్నింగ్ వెళ్ళామన్నమాట పైకి. సో, అప్పుడు తీసినటువంటి వీడియో అండి ఇది.
చాలా అంటే మొక్కలైతే హెల్దీ కండిషన్‌లోనే ఉన్నాయి. కొన్ని అటు ఇటు అయిపోయినాయి. కొమ్మలు బాగా పెరగడము. సో, ఇట్లాంటివన్నీ చెప్పాను కదా! సో, అవన్నీ తీసేయాలొకటి. కొంచెము పెస్ట్ కూడా స్టార్ట్ అయిందండి. సో, అందువల్ల కూడా కొంచెం ఇలా కనపడుతున్నాయనమాట. సో, ఇదిగోండి ఇప్పుడు ఇంకా మాక్సిమం మొదలుపెట్టాను. క్లీనింగ్ అయితే మొదలుపెట్టిన తర్వాత సిచ్యువేషన్ అనమాట ఇది. అన్నీ ఇలా బ్యాగ్స్‌లోకైతే ఎత్తి పెట్టానండి. చూడాలి. ఇవి ఏంటంటే నాకు సెపరేట్ చేసుకోవడానికి అవ్వలేదండి. అంటే మంచి బ్రాంచెస్ కొంచెం ఇలా పెస్ట్ ఉన్నవి అవన్నీ సెపరేట్ చేసేంత టైం లేదనమాట. సో, ఇంకా అందుకోసం అని చెప్పి అన్నీ కూడా తీసేసాను. బట్ ఇప్పుడు ఈ ప్రూన్ చేసిన కొమ్మలు అవి మటుకు బయట దాంట్లో డస్ట్‌బిన్‌లో వేసేస్తాను. డస్ట్‌బిన్ అంటే ఈ జీహెచ్ఎంసీ వాళ్ళొచ్చి తీసుకెళ్తుంటారు కదా! సో, ఇంకా వాళ్ళకిచ్చేస్తాను. నెక్స్ట్ టైం నుంచి నేను సెగ్రిగేట్ చేసి పెట్టుకొని ఏవైతే పెస్ట్ ఉన్నాయి, కొంచెం ఇబ్బంది పడుతున్నాయి అన్నవి మటుకు కొమ్మలు తీసేయడానికి, అలాగే హెల్తీగా ఉన్నవి ఒక పక్కకి వేసుకొని మనం కంపోస్ట్ బ్యాగ్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవచ్చనమాట. బట్ ఈసారికి మటుకు ఇంకా నాకు అలాగా చేయడానికి అవ్వలేదనమాట. సో, ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎంత నీట్‌గా ఉందో కదా! సో, హ్యాపీగా ఉందండి. ఆ క్లీనింగ్ కూడా ఆల్మోస్ట్ నాకు 8 to 9 days అలా పట్టిందనమాట. 1 వీక్ కంప్లీట్‌గా పట్టింది. ఇంకొక 2 to 3 days ఏంటంటే అప్పుడప్పుడు ఒక 2 గంటలు, 3 గంటలు వెళ్ళి అలా పనిచేసేదాన్ననమాట. సో, ఇట్లా ప్రస్తుతానికైతే నీట్‌గా అయింది. కొన్ని ఖాళీ కుండీలున్నాయి. సో, వాటికి మట్టి ఆరుతుందనేసి వదిలేశాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! కంపోస్ట్ బ్యాగ్ కూడా అండి కొంచెం డ్యామేజ్ అయింది. ఆ వర్షానికి బాగా పడి అది కూడా కొంచెం విరిగినట్టు అయిందనమాట. సో, అది దాంట్లో ఉన్నది ఫస్ట్ మొత్తం మెటీరియల్ అంతా తీసి నేను అప్పుడు కానీ దాన్ని సెట్ చేయడానికి లేదు. సో, ఇదండి ప్రస్తుతానికైతే ఇలా ఉంది తోటైతే. సో, హ్యాపీగానే ఉన్నాను నేను. చాలా చక్కగా ఉన్నాయి మొక్కలైతే. ఎక్కడ కూడా ఏ మొక్క ఇబ్బంది పడలేదు. అన్ని మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి కంపోస్ట్ బ్యాగ్ నేను చెప్పింది ఇదే అనమాట. సో, అందులో అదంతా కూడా రెడీ అయింది కంపోస్ట్. సో, ఇంకా అవన్నీ తీసి అన్ని మొక్కలకి కంపోస్ట్ ఇచ్చి ఇప్పుడు ఆ మట్టి ఎంత ఆరుతుంది కదా కుండీలు మొక్కలు లేని కుండీల్లో, సో అక్కడ కూడా దాన్ని కూడా మిక్స్ చేసి పెట్టుకుని నెక్స్ట్ మళ్ళీ సీజన్కి నేను రెడీ చేసుకోవాలన్నమాట. కాకపోతే పనులు అవి స్లోగా జరుగుతున్నాయి. సో అదొకటి. అంటే నెక్స్ట్ సీజన్కి కానీ నేను అన్నీ అరేంజ్ చేసుకోలేనేమో అని అనిపించింది. ఈ సీజన్ ఇంకా వదిలేయాలి అన్న థాట్లోనే ఉన్నాను. అయితే ఈ కాగడం వల్ల నేను వెళ్ళేటప్పుడు ఆ మొగ్గలు అవి వస్తున్నాయండి. సో స్టిల్ ఇంకా ఇప్పుడు పూతొచ్చింది. సో అదొక హ్యాపీ థింగ్ అనమాట. నెక్స్ట్ వీడియోలో నేను తీసుకొచ్చుకున్న ఐటమ్స్, గార్డెన్ ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చూస్తుండండి.